అరే సాక్షిత్, తొందర సదురు, కస్టమర్స్ వస్తారు.
బాబు, ఇది పండ్ల బండేనా?
ఆ పండ్ల బండే అంకుల్, ఏం కావాలి?
కిలో సేపులు ఎంత?
100 రూపాయలు అంకుల్.
కిలో సేపులు బాబు.
సరే. అరే కిలో సేపులు కట్టు.
బాబు, నాకు కళ్ళు కనిపించాయి బాబు. ఇవన్నీ డబ్బులు అయినాయో తీసుకొని రిటర్న్ ఇయ్యి బాబు.
ఇతనికి ఎట్లా కళ్ళు కనబడి దీంట్లోకి 500 నొక్కేస్తే అయిపోద్ది. అంకుల్ తీసుకున్నా.
అన్న, అంకుల్ 100 రూపాయలు అయినాయిగా, నువ్వు 500 ఎందుకు తీసుకున్నావు?
అరే నువ్వు చిన్న పిల్లోనివి, నీకెందుకురా ఇవన్నీ?
ఒకరిని మోసం చేసి డబ్బులు తీసుకోవడం చాలా తప్పన్నా.
అతనికి కళ్ళు కనబడాయి, అందుకే 500 తీసుకున్నా. అతనికి ఏమన్నా తెలుస్తుందా?
అతనికి కళ్ళు కనబడకపోవచ్చు, కానీ పైనున్న దేవుడు చూస్తాడు కా అన్న. ఇలా చేస్తే ఏదో ఒక రోజు మనల్ని కూడా దేవుడు చూస్తాడు కా అన్న.
హే పోరా, నువ్వు నాకు చెప్తున్నావా? హలో.